ఇసుకల పుట్టే గౌరమ్మ ఇసుకల పెరిగే గౌరమ్మ ఇసుకల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్నంగంటి తాళ్ళు పోగల వంటి వనములు వనమున చిలకలు గలగల పలికే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. పసుపుల పుట్టే గౌరమ్మ పసుపుల పెరిగే గౌరమ్మ పసుపుల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్నంగంటి తాళ్ళు పొగల వంటి వనములు వనముల చిలకలు గలగల పలికితే మనసంతా కదిలే గౌరమ్మ మేడంతా కదిలే. కుంకుమల పుట్టే గౌరమ్మ కుంకుమల పెరిగే గౌరమ్మ కుంకుమల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్నంగంటి తాళ్ళు పొగల వంటి వనములు వనముల చిలకలు గలగల పలికితే మనసంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. గంధముల పుట్టే గౌరమ్మ గంధముల పెరిగే గౌరమ్మ గంధముల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్నంగంటి తాళ్ళు పగల వంటి వనములు వనముల చిలకలు గలగల పలికితే మనసంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. అక్షింతల పుట్టే గౌరమ్మ అక్షింతల పెరిగే గౌరమ్మ అక్షింతల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్నంగంటి తాళ్ళు పొగల వంటి వనములు వనముల చిలకల గలగల గలగల పలికితే మనసంతా కదిలే గౌరీ మేడంతా కదిలే.